చంద్రగిరి తాజా అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రగిరి నియోజకవర్గ పరిధిలోని అన్ని పోలింగ్ కేంద్రాల్లో వెబ్కాస్టింగ్ చేయడం వల్ల వైకాపా ఆటలు సాగలేదని ఆ నియోజకవర్గ తెదేపా అభ్యర్థి పులివర్తి నాని అన్నారు. ఆ అక్కస్తోనే తనపై దాడులు చేశారని ఆరోపించారు. తిరుపతిలోని పద్మావతి మహిళా వర్సిటీలో స్ట్రాంగ్ రూమ్ పరిశీలనకు వెళ్లి తిరిగి వస్తుండగా ఇటీవల నానిపై దాడి జరిగిన సంగతి తెలిసిందే. ఈ నెల 23న ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన ఆయన ఇవాళ తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. పోలింగ్ రోజు, ఆ తర్వాతి రోజుల్లో నియోజకవర్గ పరిధిలోని వివిధ ప్రాంతాల్లో చోటు చేసుకున్న ఘటనలకు సంబంధించిన వీడియోలను ప్రదర్శించారు. వైకాపా ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇసుక మాఫియా కారణంగా ఓ విద్యార్థి ప్రాణాలు కోల్పోయాడని, దీనికి నిరసనగా అప్పట్లో ఆమరణ నిరాహార దీక్ష చేస్తే చెవిరెడ్డి పోలీసుల్ని పంపించి దీక్షను భగ్నం చేశారని అన్నారు.
రామకృష్ణ గారు ఎవరో ఒక ఇన్స్పెక్టర్ గారు వీళ్ళందరూ ఉన్నారు. కూర్చొని మేము ఆవేశం లేకుండా గ్రామస్తులకు అందరికి నచ్చ చెప్పి ఎక్కడైతే ఒక పెద్ద ముసలామెను కొట్టారో ఆ గడపైన కూర్చుని ఆమెను ఓదారుస్తూ అక్కడే అన్నం తిని కూర్చున్నాం. 1500 మంది 2000 మంది వచ్చారు. ఇల్లు కాల్చారన్నారు. ఇల్లు కాల్చే దగ్గర ఎదురుగా ఆ ముద్దాయి ఒక ముద్దాయిని పట్టుకొని గుళ్ళో పెట్టుకున్నారు పోలీస్ అధికారులు. పోలీస్ అధికారులు చూశారు కదా, నేను చేశానా ఎవరు చేశారని చూశారు కదా. మేము అదే పోలీస్ అధికారులు అడగండి, ఆ ముద్దాయి చంద్రారెడ్డి అనే వ్యక్తి వాళ్ళ నాన్న ఇంటికి పోవాలంటే నేను అడ్డం పడి ఏదైనా వెళ్ళారంటే నేను ఊరుకోనని నిలబెట్టా, నేను చేయలే. నీకు నువ్వు చేసిన తప్పుని కప్పిపుచ్చుకునే దానికి మాపై నింద మోపావు. నువ్వు 13వ తారీఖు నుంచి ప్రజలు రెచ్చగొడతానే ఉన్నావు. అయినా తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ ఓర్పు సహనంతో ఉన్నారు. తట్టుకోలేకుండా ఓడిపోతామన్న భయంతో నీ ఏజెంట్లని కూడా సంతకాలు పెట్టకుండా రమ్మన్నావు. ఎక్కడెక్కడైతే తెలుగుదేశం ఫేవర్ ఉన్న ఊర్లో సంతకాలు పెట్టొద్దన్నావు, అయినా పెట్టి వచ్చారు వాళ్ళు. ఆ రోజు రెచ్చగొట్టావు. నువ్వు అన్నావు ఒక పోలీస్ అధికారికి చెప్పా నానిపైన దాడి జరుగుతుందని. ఏ పోలీస్ అధికారి నాకేం చెప్పాడో చెప్పు. ఒకవేళ నేను దాడి జరుగుతుందంటే నేనేమి నాకు దాడి జరుగుతుంది రా నన్ను కొట్టాను, నేను కొట్టించుకునే వ్యక్తి కాదు. నేను రెండు వెహికల్ వెళ్ళను, పోయి ఉంటే 10 వెహికల్ వెళ్ళుంటా. నాకు ఎవరైనా చెప్పారు చెప్పండి. ఎవరికైనా వాడి ప్రాణం ముఖ్యం, నాకైనా ప్రాణం ముఖ్యం, అతనికైనా ప్రాణం ముఖ్యం, ఎవరికైనా ప్రాణం ముఖ్యం. మనం తినే కోడికి కూడా ప్రాణం కాపాడుకుని పరిగెత్తింది మనం పట్టుకోవాలంటే.
నీకు చెప్పిన పోలీస్ అధికారులు అంటున్నావు, ఆ పోలీస్ అధికారులు కొంత నీకు తొత్తులుగా వ్యవహరించారు. నా పైన దాడి జరిగితే 45 నిమిషాలు ఎవరైనా అధికారి వచ్చాడా? నువ్వు అంటున్నావు తిరుపతి నగరం చంద్ర పుణ్యక్షేత్రం, ఈ తిరుపతి నగరం పుణ్యక్షేత్రంలో ఒక పేరుగాంచింది ఈరోజు ఒక దీనివల్ల నాని పేరు కోసం, నాని యొక్క దీనికోసం మొత్తం చెడిపోయింది, దీనివల్ల కొన్ని అధికారులు ఇబ్బంది పడారన్నారు. నా వల్ల తిరుపతి పుణ్యక్షేత్రంలో ఒక మహిళా యూనివర్సిటీ ప్రసిద్ధిగాంచింది. ఆ మహిళా యూనివర్సిటీలో నా పైన దాడి చేయించావు, మహిళా యూనివర్సిటీలో మహిళల దగ్గర మధ్య దాడి చేయించావు. నీకు పుణ్యక్షేత్రం గుర్తు రాలేదా? నా పైన దాడి జరిగిన తర్వాత 2 నుంచి 5 వేల మంది వచ్చారు. దాడి చేయాలన్నా ఇంకో విధ్వంసం చేయాలంటే నీ ఊరికి వచ్చి ఉంటారు, లే నీ ఆఫీస్కి వచ్చి ఉంటారు. ఎవరు రాలా. మేమంతా కంట్రోల్ చేసుకోగలిగినాం. మా నాయకుడు నేను కానీ నా కుమారుడు కానీ లేదా మా స్థానికంగా నాయకులందరూ కూడా కంట్రోల్ చేయగలిగారు. ఎక్కడో చిన్న చిన్న సంఘటనలు తప్పించి. నువ్వు నాయకుడు అంటున్నావు, నాకు తెలిసి నేను చెప్పా పోలీస్ అధికారి నాయకుడు అనే లక్షణం అది కాదు. నాయకుడి గీత గీస్తే గీత దాటకపోతేనే నాయకత్వం లక్షణం. నీకు నాయకత్వం లక్షణం లేదని దీని ద్వారా నిరూపించుకుంటున్నావు. ఒక నాయకుడు అనే వ్యక్తి గీత దాటి కార్యకర్తలు కానీ కుటుంబ సభ్యులు కానీ ఏది చేయకూడదంటే ఎవరు వెళ్ళరు. మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైన కుటుంబ సభ్యులు, మేము అన్నదమ్ములం. ఒక సంఘటన జరగకూడదంటే ఎక్కడ జరగల, చిన్న చిన్న సంఘటనలు తప్పించి. ఒక తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి నన్ను చంపాలనుకుంటే కూడా ఏం జరగల. ఒక చిన్న రెండు రెండు సంఘటనలు నువ్వు దాన్ని అడ్డం పెట్టుకొని పోలీస్ అధికారుల దగ్గరికి పోయి కొందరు అధికారుల ద్వారా, కొందరు నీకు సంబంధించిన బయట ప్రాంతాల్లో ఉన్న అధికారుల ద్వారా కంప్లైంట్ రాసి మా వాళ్ళపైన 307 కట్టిస్తున్నావు. ఈ రోజు కూడా కట్టించావు 36 మంది పైన. తిరుపతి నియోజకవర్గంలో ఉన్నటువంటి లీడర్లు, చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్న లీడర్లు అందరినీ కలిపి నాతో పాటు కూర్చున్న అందరి పైన కూడా 307 కట్టించావు. నేను నీకు అనుకుంటూ చెప్తున్నా, నీ ట్రాప్లో నేను పన్ను. నువ్వు నీకు ఏజెంట్లుగా కొందరు పోకూడదని ఇంకోటి అనుకుంటే అట్లేం కుదరదు. Central election commission high court చెప్పింది 6వ తేదీ వరకు ఎవరిని అరెస్ట్ చేయకూడదని. నీకు అది తెలుసో తెలీదో మర్చిపోవద్దు. ఎవరిని నాయకులనే కాదు, ఈ కేసులకు సంబంధించిన ఎవరిని అరెస్ట్ చేయకూడదు ఒకే జీవో ఇచ్చింది అందరికీ, అందరికీ అదే వర్తిస్తుంది. అది మర్చిపోవద్దు భాస్కర్ రెడ్డి గారు. ఇది ఒకటే కాదు భాస్కర్ రెడ్డి గారు, ఇంకోటి మీరు గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా నాయకత్వ లక్షణం అంటే పోరాడాలి. ఊర్లో వదిలేసి నీలాగా పక్క ఊరు ఒంగోలు పోయి నిలబడకూడదు. పాపం అమాయకు తెలియని కుమారుడిని నించోబెట్టావు నువ్వు ఎమ్మెల్యేగా. ఒంగోలు పోకుండా నాపై నువ్వు నిలబడి ఉండాలి. 5 సంవత్సరాలు నువ్వు చేసిన అవినీతే నిన్ను ఈరోజు ఓడిస్తా ఉంది. 5 సంవత్సరాలు వైసీపీ నాయకులు తొక్కిందే ఈరోజు నన్ను నువ్వు ఓడిస్తానో నన్ను గెలిపించేదానికి కారణం.
5 సంవత్సరాల వైసీపీ కుటుంబ సభ్యుల యొక్క మనోవేదన, వైసీపీ కుటుంబ సభ్యుల యొక్క వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల వేదనే నన్ను ఈరోజు గెలిపిస్తూ ఉంది. గుర్తుంచుకో భాస్కర్ రెడ్డి, రేపు నేను గెలిస్తే 5 సంవత్సరాలు గెలిస్తే నేను గెలుస్తున్నా, నేను మళ్ళా చెప్తున్నా, నేను గెలుస్తున్నా. రాష్ట్రంలో తెలుగుదేశం వస్తూ ఉంది. నేను గెలిచిన తర్వాత నీలాగా ఊరు వదిలి వెళ్ళను, వ్యాపారాల కోసం ఊరు వదలను, అవినీతి చేయను, ప్రజల మధ్య ఉంటా. నా ప్రాణం ఉన్నంత వరకు, నా తుది శ్వాస ఉన్నంత వరకు చంద్రగిరి నియోజకవర్గంలో ఉంటా. చంద్రగిరి ప్రజల కోసమే పోరాడతా, ప్రజల సమస్యల కోసమే పోరాడతా. గుర్తుపెట్టుకో భాస్కర్ రెడ్డి, నీలాగా నీ కుమారుడు చెప్పామన్నాను, గెలిస్తే ప్రజల మధ్య ఉండు వ్యాపారాలు చేసుకుని. అది నేను నా కుమారుడు కూడా చెప్పను. నా కుమారుడు రాజకీయాలు రావాలంటే ఇప్పుడు కాదు, ఎప్పుడైనా ప్రజల కోసం ఉంటే రమ్మంట, ప్రజల కోసం చేయనంటే అసలు రాజకీయాలకే రావద్దంట. నేనైనా, నా భార్య అయినా, నా కుమారుడైనా ప్రజల కోసం ఉన్నాం. ఇంకోటి చెప్పాడు, మహానటి అని ఒకటి పెట్టారు. అయ్యా భాస్కర్ రెడ్డి, ఆ పెట్టిన ఏదో బుద్ధి ఉండాలి, నువ్వు ఇన్నోడు నీకు బుద్ధి ఉండాలి. ఒక భర్త పైన దాడి జరిగితే నా భార్య ఎప్పుడు ఏడవదు. వాళ్ళ నాన్న చనిపోయిన రోజు ఏడ్చింది, తర్వాత మొన్న నా దాడి జరిగిన రోజు ఏడ్చింది. అది నాకు కూడా తెలియదు. ఆ రోజు స్టిక్తో ఉన్నామె, స్టిక్ వదిలేసి నా భార్యని భర్తను కాపాడాలనే ఉద్దేశంతో పరిగెత్తుకుని రావడం జరిగింది. ఉదయం తిరుచానూరు పోలీస్ స్టేషన్ ముందు కాలు వాస్తే తిరుచానూరు స్టిక్ ఎత్తుకుని కూర్చుని ధర్నా చేసింది. మరుసటి రోజు 3 రోజులు స్టిక్ వదిలేసి ఏం జరిగితే జరిగి నేను తిరిగి నాతో పాటు హాస్పిటల్కి కేసులకి డ్రామాలు ఆడలామె. నీకు ఏదైనా డౌట్ ఉంటే నువ్వు ఏ హాస్పిటల్కి రమ్మన్నా, ఎక్కడికి రమ్మన్నా ఆమె కాలు పాదం చూపిస్తాం, నా పాదం చూపిస్తాం. నీకు సంబంధించిన ఏ హాస్పిటల్ అయినా పర్వాలా, ఇదంతా కూడా వద్దు. నీకు ఇష్టమైన ప్లేస్ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి తుమ్మలగుంట అయినా, మెయిన్ రోడ్లో ఉన్నటువంటి చాముండేశ్వరి గుడి అయినా, ఆంధ్ర రాష్ట్రానికి పవిత్ర స్థలమైన కాణిపాకమైనా, లేదా ప్రపంచ దేశాలకు ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడి అయినా, ప్రపంచ దేశాలకు సంబంధించిన మన సాయిబాబా గుడికైనా వస్తాం మేము. నన్ను హత్యా ప్రయత్నం చేసే దాంట్లో నీ కుటుంబ సభ్యుల పాత్ర ఉంది, నన్ను చంపాలనే దానికి పాత్ర ఉంది. అదేవిధంగా మాకు కాలు ఇరిగిన దానికి, మేము కాలు ఇరిగిన దానికి ఉంది. నీలాగా మేము డ్రామాలు ఆడలేదయ్యా భాస్కర్ రెడ్డి గారు, మేము అపరిచితుడు కాడు. ఈరోజు ఏ మాట పైన ఉన్నానో 5 ఏళ్ళ తర్వాత ఇదే మాట పైన ఉంటా, ఇదే కట్టుబడి ఉంటా. నీలాగా అడవులు దోచుకోను, నీలాగా నీ సొంత పార్టీ సభ్యులకు దోచుకోను, నీలాగా ఆర్డీఓ ఆఫీసులో మామూలు వసూలు చేయను, నీలాగా రిజిస్టర్ ఆఫీసులో నెల మామూలు వసూలు చేయను, నీలాగా ఎంఆర్ఓల దగ్గర డబ్బులు వసూలు చేయను అయ్యా భాస్కర్ రెడ్డి గారు. ప్రజల సమస్యలు పోరాడతా. ఏదైనా మాట్లాడేటప్పుడు సాక్ష్యాలు పెట్టుకొని మాట్లాడు, ఇంకా తెలుసుకొని మాట్లాడు. నీకు అన్ని సాక్ష్యాలు చూపించా.
నేను ప్రజల కోసం ఉంటా. నాకు ఈ చిన్న వయసులో పార్టీ జనరల్ సెక్రటరీ ఇచ్చినాడు మా పెద్ద ఆయన గారు, మా చిన్నాయన గారు పార్టీ ప్రెసిడెంట్ ఇచ్చారు, సొంత నియోజకవర్గం చంద్రగిరి నియోజకవర్గం ఇచ్చారు 2 సార్లు. నేను అట్లా ప్రవర్తించే వ్యక్తి కాదు, గుర్తుపెట్టుకో భాస్కర్ రెడ్డి. ఇంకా చెప్పాలంటే నువ్వు ఏ విధంగా నువ్వు అన్నావు జగన్మోహన్ రెడ్డికి నేను అత్యంత సన్నిహితుడు, 100% ఒప్పుకుంటా రెడ్డి గారు. భారతీ మేడం గారి తమ్ముడికి 18 ఎకరాల నేల ఇక్కడ తీసిచ్చా, అది కూడా నాకు తెలుసు. తీసిచ్చి ఎట్లా దగ్గరయ్యావు అది కూడా నాకు తెలుసు. కానీ నీ అవినీతి గురించి మాట్లాడి ఇంత చిట్టుందయ్యా, ఇంత చిట్ట ఉంది నా దగ్గర. తుడాకు సంబంధించిన అవినీతి ఇంత ఉంది. ఈ 4 రోజుల 15 కోట్లు నీ దారి తుడా నుంచి ఎంపీడీఓలు దారి మళ్లించి తీసుకోవాలనుకుంటున్నావు, అది నాకు తెలుసు. తుడాకు సంబంధించినటువంటి చెరువులు కళ్యాణ మండపాలకు లీజుకి ఇచ్చింది తెలుసు. తుడాకు సంబంధించిన కమర్షియల్ కాంప్లెక్స్లు ఎన్ని బినామీలు పెట్టుకున్నావో నాకు తెలుసు. తుడాకు సంబంధించినటువంటి లేఅవుట్లు ఎన్ని బినామీలు పెడితే పెట్టుకునింది నాకు తెలుసు. ప్రతి ఒక్కరు తెలుసు భాస్కర్ రెడ్డి గారు. దయచేసి అవినీతి గురించి ఇక్కడ